banakacherla project వివాదానికి బీఆర్ఎస్ కారణం కాదా?
banakacherla విషయంలో మేము ఏం చేసింది అన్నది టు బి క్లియర్. 2016లో వాళ్ళు ఏదైతే అపెక్స్ కౌన్సిల్లో మేము వ్యతిరేకించినాం, దాన్ని వీళ్ళు ఏదైతే ఫస్ట్ పేరా చదివి మొత్తం ఫిఫ్త్ పేరా వదిలిపెట్టి రాజకీయం చేస్తున్నది వాస్తవం. ఇప్పుడు జరుగుతున్నది ఏందో కూడా చెప్తా. ఈ రోజు నేను ఒక వరంగల్ బిడ్డగా నేను ఒక మాట చెప్పాలి, ఎందుకంటే ఈ మాట ఖచ్చితంగా రేవంత్ రెడ్డికే వర్తిస్తుంది. ఎందుకంటే ప్రాంతీయేతరుడు మోసం చేస్తే ప్రాంతం పొలిమేర్ల వాళ్ళకి తరిమి కొడతామన్నాం, తరిమి కొట్టాం. అదే విధంగా ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతంలోనే పాత్ర పెడతాన్నాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రాంతంలోనే ప్రజలు ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు పాకు పెడతారు.
2016లో banakacherla ప్రాజెక్టుకి కేసీఆర్ అనుమతి ఇచ్చింది వాస్తవం కదా?
కేసీఆర్ కొట్లాడిందే నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో. అలాంటప్పుడు నీ క్వశ్చన్ అడగడమే రాంగ్. 9 ఏళ్ళు ఎలాంటి నీళ్ల విషయంలో ఖచ్చితంగా ప్రతి టీఎంసీని మేము వాడుకున్నాం, ప్రతి క్యూసెక్ వాటర్ని మేము వాడుకున్నాం. ఏదైతే మిగులు జలాలు ఒకవేళ ఉంటే మేము వాడుకోమనం తప్ప హక్కుగా వచ్చే వాటర్లో మాత్రం మేము ఎక్కడ కూడా వాళ్ళకు అవకాశం ఇవ్వలేదు, అవకాశం ఇవ్వం కూడా. ఒకవేళ అవకాశం ఇస్తే మేము మళ్ళీ వదిలిపెట్టాం.
మీ 9 ఏళ్ల పాలనలో నీళ్ల విషయంలో తెలంగాణకి ఏం చేశారు?
9 ఏళ్లలో నీళ్ల కోసం ఏం చేశామన్నది టు బి క్లియర్. కృష్ణా సంబంధించి అదేవిధంగా గోదావరి సంబంధించిన ఏదైతే ప్రాజెక్టులు ఉన్నాయో కొత్త ప్రాజెక్టులు కట్టాం, అదేవిధంగా ఎగ్జిస్టింగ్ ప్రాజెక్టులను కూడా కంప్లీట్గా వాటి సామర్థ్యాన్ని పెంచి.
మిగులు జలాలు ఆంధ్రాకు రాకుండా చేతనైతే మీరు ప్రాజెక్టులు కట్టుకోండి, బనకచర్లకు అడ్డెందుకు వస్తారని చంద్రబాబు అంటాడు. దీనిపై మీ అభిప్రాయం?
నీ గురువే చెప్తున్నాడు చేతగాను అని. ఎందుకంటే నువ్వు ప్రాజెక్ట్ కట్టలేవని నీ గురువు తెలుసు, నీ సామర్థ్యం ఏందో నీ గురువు తెలుసు కాబట్టి నువ్వు చేతగాను అని అంటున్నాడు కాబట్టి ఆయనే ఒప్పుకున్నాడు. ఏదైతే చంద్రబాబు నాయుడు నిండు అసెంబ్లీలో మొత్తుకున్నాడు, అదేవిధంగా బయట కూడా మొత్తుకున్నాడు. మంచిగా అద్భుతంగా కాళేశ్వరాలు కట్టుకున్నారు, ప్రాజెక్టులు కట్టుకున్నారు, కేసీఆర్ గారు మంచిగా పనిచేసిండని ఆయన ఒప్పుకున్నాడు. మంచి ఏదో చెడు ఏదో నీ చంద్రబాబుకే తెలుసు. నీ చంద్రబాబు నోటకి వెళ్ళిన మాటనే ఇప్పుడు వాస్తవంగా కేసీఆర్ మొనగాడు, నువ్వు వరస్ట్ కాని అని క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చిండు.